ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షము మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నమ్మకంగా ఉంటే దీవెనలు, నమ్మకంగా ఉంటే దీవెనలు. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవెని దీవించి ఆశ్రయించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మనము నమ్మకంగా ఉంటే ప్రభు మనల్ని దీవిస్తాడని దేవుని వాక్యంలో మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, మనం నమ్మకస్తులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రతి చోట నమ్మకమైన వారు తక్కువ. లోకం నమ్మకమైన వారి కొరకు వెతుకుతుంది. దేశాలు నమ్మకమైన నాయకుల కొరకు వెతుకుతున్నాయి. కంపెనీలకు నమ్మకమైన పనివారి కొరకు వెతుకుతున్నాయి. సంఘాలు నమ్మకమైన కాపరుల కొరకు ప్రార్థిస్తున్నాయి. జీవితంలో నమ్మకత్వం స్థానాన్ని మరి ఏది తీసుకోలేదు. అందుకే అన్నారు, the greatest greatest ability you can have is dependability అని దేవుడు తన ప్రజల నమ్మకత్వానికి చాలా ప్రాముఖ్యతనిచ్చాడు. ఆయన నమ్మదగినవాడు కనుక తన వారు తనను పోలి ఉండాలని ఆశిస్తున్నాడు. ఇశ్రాయేలుకు రాజును ఎంపిక చేయట్లో సమూయేలు ఎత్తును బలమును జ్ఞానము చూసినప్పుడు దేవుడు అవి ఏవి కూడా కాకుండా దావి దావీదులో నమ్మకత్వం చూసి అతన్ని ఎంపిక చేశాడు. నమ్మకత్వం, విశ్వసనీయత అన్న మాటకు ఆధారపడి పడగలిగిన నిజాయితీ గల స్థిరమైన అని అర్థం. హెబ్రీ భాషలో ఎమూనియా ఎమూనియా అనే పదం వాడబడింది. మొదటిసారి ఈ పదం నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పన్నెండు వచనం మనకు కనబడుతుంది. మోషే చేతులను సూచిస్తుంది. స్థిరత్వాన్ని స్థిరత్వమును నిలకడగా కలిగి ఉండుటను నేర్పుతుంది. ఆ నమ్మకంగా ఉండేవారి జీవితం దేవుని ఎదుట, మనుషుల ఎదుట ఆ రకంగా ఉండాలి. విశ్వాసులు పిలువబడిన వారు ఏర్పరచబడిన వా వారిలా మాత్రమే గాక నమ్మకమైన వారుగా ఉండాలని ఆ దేవుడు కోరుచున్నాడు. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచనం. పిలువబట్ట, ఏర్పరచబట్ట ఈ రెండు దేవుని మూలంగా జరిగే. కానీ నమ్మకంగా ఉండటం మనపై ఆధారపడి ఉంది. అనేకులు పిలువబడ్డారు, ఏర్పరచబడ్డారు, కానీ నమ్మకమైన వారి కొద్దిమంది. మీరు ఏ కోవకు చెందిన వారు దేవుని బిడ్డారా? నమ్మకంగా ఉన్నారా? మీరు పనిచేసే ఆఫీసులో, స్కూల్లో, హాస్పిటల్లో, మీరు ప ఏ స్థ మందిరంలో ఉన్నా, ఎక్కడున్నా నమ్మకత్వం ప్రియ ప్ర కంపెనీ.
మీ వ్యాపారం నమ్మకత్వంగా ఉన్నారా? గృహ నిర్వాహకులు ప్రతి వాడును నమ్మకమైన వాడు ఉండుట ఆవశ్యకమని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. మన ప్రభు పట్ల, మన యజమాని పట్ల మన నమ్మకంగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. యోసేపు తన యజమాని పట్ల నమ్మకంగా వానిగా ఉన్నాడు. అతడు ఎదుట లేనప్పటికీ అవకాశం ఆసరాగా తీసుకోకుండా అతడు నమ్మిన నమ్మికను వమ్ము చేయకుండా ఘనత వహించి ఆ వన్నికెక్కాడు. దేవుని స్తోత్రం. నువ్వు మనుషుల దృష్టిలో విఫలమై విఫలమై అయిన దేవుని దృష్టిలో నమ్మకంగా ఉండటం ప్రయత్నించి దేవుని బిడ్డ, అది నీకు దీవెన అని సత్యాన్ని మనం మరవకూడదు. ఓ నాయకుడు కలకత్తాలో ఉన్న మదర్ తెరిసా యొక్క కేంద్రాన్ని సందర్శించినప్పుడు ఆమె చేసే సేవను చూసి ఆశ్చర్యపోయాడు. పేదలు రోగులై చనిపోయేందుకు సిద్ధంగా ఉన్న పిల్లలు, కుష్టి వారి మధ్య విస్తారమైన సేవలో ఆమె లీనమై ఉండగా ఆయన ఆమెను, మీరు ఎంత భారం కలిగి ఉన్నారు, దాని కింద నలిగిపోరా అని ప్రశ్నించాడు. దానికి ఆమె, అయ్యా, దేవుడు నన్ను సఫలీకృతురాలు మావమనలేదు కానీ నమ్మకంగా ఉండమన్నాడు అని పలికిందాడు. దేవుని స్తోత్రం. అవును, మనం ఏది సాధించాము ఏది సాధించామన్న దానికన్నా దేవునికి మనం ఎంత నమ్మకంగా ఉన్నది చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తుంది, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉండాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో మూడో అధ్యాయం ఐదో వచనం. అతడు ఆ ఇంట్లో తోటి పనివారిని, సభ్యుల్ని సంతోషపెట్టినా పెట్టకపోయినా ఆ ఇంటి యజమాని నమ్మకంగా ఉండటం అవసరం. దేవుడు అబ్రహామునకు ఇస్సాకు విషయమైన ఆజ్ఞను ఎవరో ఎరుగకపోయినా అబ్రహాము తన యజమాని పట్ల నమ్మకమైన వానిగా ఉండి ఆయన చెప్పిన పనిని ఇస్సాకును బలిగా ఇవ్వడం చేయబోకున్నాడు. దేవుని స్తోత్రం. క్రైస్తవ జీవితంలో ప్రతి సమయం, ప్రతి విషయంలో మనం క్రీస్తు ప్రభు పట్ల నమ్మకమైన వారిగా ఉండాలి. మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలో నమ్మకంగా ఉంటాడని లూకా సువార్త పదహారవ అధ్యాయం పదవ వచనంలో యేసు క్రీస్తు ప్రభు వారు గొప్ప సత్యాన్ని మనకు నేర్పారు. మనం నమ్మకత్వం పరీక్షకు గురై నిలిచినప్పుడు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ కొంచెములో, కొద్ది విషయాల్లో, సామాన్యమైన వాటిల్లో నమ్మకంగా కొనసాగినప్పుడు ఆయన ఇంకా గొప్ప వాటిని, ఎక్కువైన వాటిని మనకు అనుగ్రహిస్తాడు. ఏ యజమా ఏ యజమాని తన దాసుడికి దాసుని వంద రూపాయల విషయంలో నమ్మక నా నమ్మలేకపోతే వెయ్యి రూపాయలతో నమ్మలేడు. ప్రమోషన్ తప్పక నమ్మకమైన వాడిని వానికి లభిస్తుంది. దాసులైన వారు ఏమ ఏమీ అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకం కనుపరచు అంటాడు. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనంలో ఆ పౌలు భక్తుడు హెచ్చరిస్తున్నాడు. మళ్ళీ ఎంతమంది ఇతరుల విషయంలో నమ్మకంగా ఉన్నారండి? నీవు దేవుని పట్ల నమ్మకంగా జీవిస్తున్నావా? ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తున్నానని తీర్మానం చేసుకోగలిగితే ఎంత ధన్యత అండి. దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు ఏ ఎంత నమ్మకంగా ఉన్నావో ప్రభు దృష్టిలో నువ్వు ఏ రీతిగా ఉన్నావో, మనుషుల దృష్టిలో ఏ రీతిగా ఉన్నావో ఈ సమయంలో పరీక్ష చేసుకోవడం ఎంతైనా మంచిది. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, నమ్మకస్తుల కోసం ఎదురు చూస్తున్నా తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకలు షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నటువంటి మా ప్రియులందరినీ బహుగా దీవించండి. ఇదిగో నాయన, ఈ దినము పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. మా తండ్రి గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి ఆయన. కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు సమస్యలు, పిల్లల వివాహాలు కాక, ఉద్యోగాలు లేక, చాలి చాలని జీతాలతో నాయన సతమతమవుతూ ఎంతగానో కష్టాల్లో వేదన గుండా వెడుతున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి. వారి సమస్యలన్నిటి నుంచి, బాధలన్నింటి నుంచి విడుదల చేయండి. వివాహం కాని బిడ్డలకు ఈ నెల అద్భుతంగా జ ఉద్యో మరి ఆ యొక్క వివాహాలు ఘనంగా జరుగును గాక. మరి స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేని బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెనంచన ప్రభా. నీ కొందనాన నీ దాసులు దాసురాలు చేస్తున్న పరిచయపై నీ దీవెనంచన ప్రభా. విధరాలతో, దిక్కులేని బిడ్డలతో, తండ్రి లేని బిడ్డలతో ఉన్నాడు ప్రభా. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.